హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ 90. ఆ మాటకి వాడు మైథిలి వైపు అమాయకంగా చూస్తూ ఉన్నాడు. విహాన్ బిహేవియర్కి నవ్వుకుంటూ ఉన్నారు అందరూ. అయితే రేపు నాకు కన్నయ్య బర్త్డే కాబట్టి మీరు ఆఫీస్కి వెళ్ళట్లేదు, వీళ్ళు స్కూల్కి కూడా వెళ్ళట్లేదు అంది మైథిలి. ఒసేయ్ పార్టీ ఈవినింగ్ కదా, మరి మార్నింగ్ వీళ్ళు ఆఫీస్కి వెళ్ళడానికి ఏమైంది? మార్నింగ్ అన్నయ్య దివిత్ ఇద్దరూ ఆఫీస్కి వెళ్తున్నారు అండ్ వన్య విహాన్ ఇద్దరూ స్కూల్కి కూడా వెళ్తున్నారు. అయినా వీడు స్కూల్లో చాక్లెట్స్ పంచాలి అని చాక్లెట్ డబ్బాలు కూడా తెచ్చుకున్నాడు. నువ్విప్పుడు వెళ్ళొద్దు అంటే గోల పెట్టేస్తాడు చూసుకో అంది చందన. కన్నయ్య నువ్వు స్కూల్కి వెళ్తావా రేపు? అడిగింది మైథిలి విహాన్ వైపు చూస్తూ. School go chalky give and come అన్నాడు విహాన్. చూసావా, పోనీ నేను నా కన్నయ్యని తీసుకుని వెళ్తా, వాడు పిల్లలందరికీ చాక్లెట్లు పంచిపెట్టేసి వచ్చేస్తాడు అంది మైథిలి. వన్య తల్లి వైపు చూస్తూ, అమ్మా నెక్స్ట్ మంత్ my birthday కదా, అప్పుడు కూడా my no go to స్కూలా? అడిగింది వన్య తల్లి వైపు చూస్తూ. ఆహా అలా ఏం కాదు, నువ్వు స్కూల్కి వెళ్ళిపోతావు ఆ రోజు అంది మైథిలి. ఇది నీకే మాత్రమైనా న్యాయంగా అనిపిస్తుందా? అడిగింది చందన మైథిలి వైపు చూస్తూ. న్యాయంగానే అనిపిస్తుంది అంది మైథిలి. వన్య తండ్రి దగ్గరికి వెళ్ళిపోయి తండ్రి వడిలో కూర్చొని, నాన్న సీ అమ్మ what tell my నా బర్త్డే రోజు స్కూల్కి గో అంట, బట్ విహా మాత్రం not go అంట అంది వన్య. అబ్బా మీ మమ్మీ మాటలు నువ్వెందుకు పట్టించుకుంటున్నావు బంగారం, మమ్మీ నిన్ను స్కూల్కి పంపించినా డాడీ పంపించాలి కదా అన్నాడు వీర్ కన్ను కొడుతూ. ఆ మాటకి వన్య తండ్రి బుగ్గ మీద ముద్దు పెట్టి love you నాన్న అంది ముద్దు ముద్దుగా. కొంచెంసేపు అక్కడే ఉండి తిరిగి ఇంటికి వచ్చేశారు మైథిలి, వీర్ ఇంకా వన్య ముగ్గురు. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ రోజు ఉదయం త్వర త్వరగా లేచి స్నానం చేసేసి బయటికి వచ్చింది మైథిలి.
విహాన్ కోసమని తనకి ఇష్టమైన స్వీట్స్, టిఫిన్ ఇలా ప్రతి ఒక్కటి చేయించి అవన్నీ ప్యాక్ చేయించింది మైథిలి. ఇంతలో వన్య, రణ్వీర్ కూడా నిద్రలేవటంతో వాళ్ళని కూడా త్వర త్వరగా రెడీ చేసేసి ఇక పని వాళ్ళు ప్రిపేర్ చేసిన వంటలు అన్నీ తీసుకుని విహాన్ దగ్గరికి వెళ్ళింది మైథిలి. వన్య తను ఆడుకుంటున్న బొమ్మల్లో నుంచి విహాన్కి ఇష్టమైన బొమ్మ ఒకటి తీసి అది తన చేతిలో పట్టుకుంది. వన్య, ఆ బొమ్మ ఎందుకు తల్లి, ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఆడుకోవచ్చు కదా అడిగాడు వీర్. నాన్నా, దిస్ బొమ్మ నాకు నో, విహా లైక్ this బొమ్మ, అందుకే I give him birthday gift అంది వన్య. అబ్బో, అయితే వాడి కోసం నీకు ఇష్టమైన టాయ్ని కూడా వాడికి ఇచ్చేస్తున్నావా? నాన్న, నిన్న నువ్వు బై కదా టాయ్స్, అవి సో బాగున్నాయి, అందుకే this type విహాన్కి గివ్ అంది వన్య. నీకు అక్కర్లేని బొమ్మని తీసుకెళ్ళి వాడికిస్తావా అడిగింది మైథిలి కూతురు వైపు చూస్తూ. Yes, Vihaan love this type toy అంది వన్య తల్లి వైపు సీరియస్గా చూస్తూ. ఇప్పుడు మీ ముద్దుల కూతురు ఎందుకు నా వైపు అలా చూస్తుంది అడిగింది మైథిలి భర్త వైపు చూస్తూ. నిన్న నువ్వు చెప్పిన దానికి మాకు ఇంకా నీ మీద కోపం పోలేదు, అందుకే అలా చూస్తున్నాము అన్నాడు వీర్ భార్య వైపు చూస్తూ. అబ్బో, అంటే ఇప్పుడు మీరు మీ కూతురు ఇద్దరూ నాతో వార్కి దిగారు అన్నమాట, అంతేనా అడిగింది మైథిలి. హా, అంతే అంతే అన్నాడు వీర్. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూనే విహాన్ వాళ్ళ ఇంటికి రీచ్ అయ్యారు వీర్, మైథిలి ఇంకా వన్య. అప్పటికి ఇంకా విహాన్ నిద్ర లేకపోవటంతో విహాన్ దగ్గరికి వెళ్ళింది మైథిలి. కన్నయ్య కన్నయ్య అంటూ తనని నిద్రలేపుతూ ఉంది మైథిలి. వాడు మెల్లగా కళ్ళు నులుముకుంటూ లేచి కూర్చున్నాడు. హ్యాపీ బర్త్డే కన్నయ్య అంది మైథిలి నవ్వుతూ. వాడు లేస్తూ లేస్తూనే మైథిలిని చూసి నవ్వుతూ తనని గట్టిగా హత్తుకున్నాడు. Thank you అత్తా అన్నాడు వాడు ముద్దు ముద్దుగా. హ్యాపీ బర్త్డే విహా అంటూ తన చేతిలో ఉన్న టాయ్ ఇచ్చి బర్త్డే విషెస్ చెప్పింది వన్య.
ఓయ్, నువ్వు పడేసిన బొమ్మ వాడికి ఎందుకు ఇస్తున్నావు, పక్కన పెట్టది అంది మైథిలి. అత్తా, this toy my favourite అన్నాడు విహాన్. అప్పుడు నీకు కూడా అలాంటిదే కొంటాను కదా నాన్న అంది మైథిలి. దిస్ బొమ్మ వన్య గివ్ కదా, అప్పుడు ఐ ఆడుకుంటా అన్నాడు విహాన్. విహాన్ మాటలకి నవ్వుతూ నువ్వు నా బుజ్జి కన్నయ్యవిరా అంది మైథిలి. సరిపోయింది, అయితే నువ్వు నీ బుజ్జి కన్నయ్యని రెడీ చేసుకో అంది చందన. సరే నేనే చేసుకుంటా అంది మైథిలి. చందన విహాన్ వైపు చూస్తూ హ్యాపీ బర్త్డే కన్నయ్య, ఫాస్ట్గా రెడీ అయిపోయి కిందకి వచ్చేసేయ్ అంటూ కొడుకు నుదుటిన ముద్దు పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది చందన. విహాన్కి నలుగు పెట్టి స్నానం చేయించింది మైథిలి. అబ్బా, ఇప్పుడు మన స్నానం అయిపోయింది కదా, సో మనం కొత్త బట్టలు వేసుకుందాం ఓకేనా అడిగింది మైథిలి విహాన్ వైపు చూస్తూ. వాడు చప్పట్లు కొడుతూ తన అత్త వైపు చూస్తూ ఉండటంతో మైథిలి వాడికి డ్రెస్ వేసేసి వాడి తల దువ్వి వాడికి పౌడర్ రాసి వాడిని రెడీ చేసి కిందకి తీసుకొచ్చింది. ఈలోపు చందన, వీర్, దివిత్ ముగ్గురు కలిపి హాల్ని డెకరేట్ చేసి కేక్ మధ్యలో పెట్టారు. వన్య రాజ్ గారి దగ్గరికి వెళ్ళిపోయి ఆయనతో మాట్లాడుతూ కూర్చుంది. ఆయన కూడా మనవరాలితో మాట్లాడుతూ తనని ఆడిస్తూ ఉన్నారు. ఇక మైథిలి విహాన్ని తీసుకొని కిందకి రావటంతో దివిత్ కొడుకుని ఎత్తుకొని, అబ్బో మా హీరో గారు మెరిసిపోతున్నారే ఈరోజు అన్నాడు కొడుకు వైపు చూస్తూ. అత్త రెడీ చేసింది అన్నాడు విహాన్. ఓహో అవునా అంటూ కొడుకు వైపు చూస్తూ wish you many more happy returns of the day నాన్న అన్నాడు దివిత్. Thank you నాన్న అన్నాడు విహాన్. వీర్ అల్లుడి వైపు చూస్తూ హ్యాపీ బర్త్డే విహాన్ అన్నాడు విహాన్ని తన చేతుల్లోకి తీసుకొని. విహాన్ వీర్ వైపు చూస్తూ నవ్వుతూ ఉన్నాడు. సరే సరే ఇంకా కేక్ కటింగ్కి టైం అవుతుంది అంటూ చెప్పడంతో రాజ్ గారు అండ్ సుగుణ గారు కూడా అక్కడికి వచ్చి విహాన్ని విష్ చేశారు. విహాన్ అందరికీ నవ్వుతూ thanks చెప్పి అందరి వైపు చూస్తూ కేక్ కట్ చేశాడు. ముందుగా ఫస్ట్ ముక్క చందనాకి తినిపించి ఆ తరువాత మైథిలికి తినిపించాడు.
అరే ముందు డాడీకి తినిపించురా అంది మైథిలి. నాన్నకి నేను తినిపిస్తా అన్నాడు వాడు. ఇక మైథిలికి తినిపించాక వన్యాకి తినిపించాడు. ఆ తరువాత తండ్రికి, మావయ్యకి, నానమ్మకి, తాతయ్యకి తినిపించి అందరి వైపు చూశాడు. విహాన్ మెడలో చైన్ వేశాడు వీర్. వన్య అక్కడే ఉన్న చాక్ తీసుకొని కేక్లో ఒక పావు వాటా కోసి అక్కడే ఉన్న ప్లేట్లో పెట్టుకుని సోఫాలో కూర్చొని తింటూ ఉంది. తనకి మిగతా వాళ్ళతో సంబంధం లేదు అన్నట్టు. అది చూసిన పెద్దవాళ్ళు నవ్వుకుంటూ ఉంటే వాళ్ళ వైపు కాకుండా ఇంకొక వైపుకి తిరిగిపోయి తింటూ ఉంది వన్య. కన్నయ్య, ఇంకా మనం స్కూల్కి వెళ్ళి అందరికీ చాక్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేసి వచ్చేద్దామా అడిగింది మైథిలి. ఓకే అత్తా అంటూ విహాన్ చెప్పడంతో ఇక బాబుని తీసుకుని స్కూల్కి స్టార్ట్ అయింది మైథిలి. కేక్ తింటూ తింటూ తన పక్కన కూర్చున్న తండ్రికి, మావయ్యకి తినిపించింది వన్య. కేక్ టేస్ట్ నైస్ అంది పాప వేళ్ళు చప్పరిస్తూ. ఇంకా కొంచెం తింటావా బంగారం అడిగింది చందన. ఆఫ్టర్ కొంచెం సేపు తర్వాత ఐటత్తా అంది చందన వైపు చూస్తూ. అయితే కేక్ నీకోసం దాచిపెడతాను ఓకేనా అంది చందన. ఓకే అంటూ వన్య అనడంతో ఇక బాక్స్లోకి కేక్ సర్ది అది ఫ్రిడ్జ్లోకి పెట్టించింది చందన. స్కూల్ దగ్గరికి చేరుకున్నారు మైథిలి ఇంకా విహాన్. మైథిలి ఎవరో అక్కడున్న వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు తనని గౌరవంగా లోపలికి ఆహ్వానించారు. ఈరోజు వన్యా పాప స్కూల్కి రాలేదు మేడం అంది హెడ్ మాస్టర్. అయ్యో లేదు, ఈరోజు మా విహాన్ బర్త్డే, అందుకే చాక్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేద్దామని వచ్చాము. విహాన్ మేడంకి చాక్లెట్ ఇవ్వు అంటూ మైథిలి చెప్పడంతో విహాన్ డైరీ మిల్క్ చాక్లెట్ పెద్దది తీసి మేడం చేతిలో పెట్టాడు. God bless you my child అంటూ దీవించింది ఆవిడ. మీరు క్లాస్కి వెళ్ళి పర్మిషన్ తీసుకుని పంచిపెట్టేయండి మేడం అంది ఆవిడ నవ్వుతూ. ఓకే మేడం అంటూ విహాన్ని తీసుకుని తన క్లాస్ దగ్గరికి వెళ్ళింది మైథిలి. ఎక్స్క్యూజ్ మీ టీచర్ అంది మైథిలి డోర్ దగ్గర నిలబడి. మైథిలి గారు రండి లోపలికి. విహాన్, ఈరోజు నీ బర్త్డే కదా, wish you many more happy returns of the day నాన్న అంది క్లాస్ టీచర్ నవ్వుతూ. Thank you miss అంటూ టీచర్కి చాక్లెట్స్ ఇచ్చి తన క్లాస్ పిల్లలందరికీ కూడా చాక్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేశాడు విహాన్. ఇక అందరికీ చాక్లెట్స్ పంచిపెట్టేశాక తిరిగి మైథిలి విహాన్ ఇద్దరూ ఇంటికి స్టార్ట్ అయ్యారు.
ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.